నమస్తే, welcome to Aadya TV. నేను బాలు. మనతో పాటుగా ఉన్నారు సినీ రాజకీయ విశ్లేషకులు ఇమ్మంది రామారావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, కొంతమంది జీవితం ప్రశాంతతకు దూరంగాను అనుక్షణం కాంట్రవర్సీస్కి దగ్గరగా బతుకుతూ ఉంటారు.
అవును
అందులో ముఖ్యంగా చెప్పుకోదగిన వాళ్ళు నరేష్, పవిత్ర లోకేష్.
అవును
సో ఈ మధ్య కాలం తీసుకున్నట్లయితే ప్రతిదీ కూడా ఒక కాంట్రవర్సీగానే వాళ్ళది జీవితం రోజు గడుస్తూ ఉన్నట్టు కనిపిస్తుంది.
అవునవును అవునవును.
కాసేపు ఒక ముద్దు సీను, ఆ తర్వాత ఒక పెళ్ళి, ఆ తర్వాత చిచి ఇది పెళ్ళి కాదు సినిమా షూటింగ్ అన్నారు. కొంతమంది ఏమో అభినందించేస్తారు కూడా పెళ్ళి అయిపోయిందని అనుకుని, తీరా చూస్తే అది పెళ్ళి కాదు, నిజం పెళ్ళి కాదు, షూటింగ్ అన్నారు.
ఉమ్,
ఇంత జరిగిన తర్వాత మళ్ళా సోషల్ మీడియాలో ఇంకొక వైరల్ అవుతున్న అంశం ఏంటంటే, మేము హనీమూన్ కోసం ఇక్కడికి వచ్చామంటూ ఒక ఫోటో పోస్ట్ చేసినటువంటి కాంట్రవర్సీ.
ఉమ్. అవును అవునవును అవునవును.
ఎట్లా చూడాలంటారు వాళ్ళ జీవితాల్ని?
అంటే వాళ్ళ జీవితాలు అంటే వాళ్ళు బాగానే ప్లాన్ చేసుకుంటున్నారండి.
ఉమ్,
వాళ్ళు ఎక్కడ వాళ్ళు వాళ్ళు ఒకరినొకరు ప్రేమించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకరినొకరు విడిచి ఉండటం లేదు.
ఉమ్,
రెండోది, ఇప్పుడు కర్ణాటక వెళ్ళారు, బెంగళూరు వెళ్ళారు.
ఉమ్,
వెళ్ళి సహజంగా హోటల్లో ఉంటూ పట్టుబడినట్టయితే అవాక్కైపోతారు.
ఉమ్,
ఎవరో ఒకసారి దొరికిపోయాము ఇలాగా అని. అస్సలు వాళ్ళకి అది ఏ ఫీలింగ్ లేకుండా హాయిగా నవ్వుకున్నారు. సో what, మా ఇద్దరికి ఇష్టమైతే రూమ్లో ఉన్న తప్పే ఉందన్నారు.
ఉమ్, ఉమ్.
అంటే అక్కడ వాళ్ళు అన్ని విధాలా తెలిసే ఆయన ఎక్కడ తప్పు దొరకకుండా చేసుకుంటున్నారు అన్నమాట.
ఓకే.
అంటే నేను ఎక్కడంటే బాధపడ్డాను. నేను జనరల్గా ఎవరైనా ఒక మాతృమూర్తి కడుపార అంటే నవమాసాలు మోసి ఒక బిడ్డని కన్న తర్వాత ఆ బిడ్డ లేకుండా మరి ఈయనతో ఉందంటే ఈయన పట్ల ఎంత ప్రేమతో ఉందో అనేటువంటి ఒక ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
ఉమ్,
ఎందుకంటే ఎవరైనా బిడ్డని విడిచిపెట్టి ఉండలేరు కదా.
కదా.
అంటే మనుషులే కాదు, మృగాలు, పశు సంపద కూడా బిడ్డని విడిచిపెట్టి ఉండలేదు.
ఉమ్,
ఒకవేళ బిడ్డ దూరంగా ఉంటే చూడండి, ఆ తల్లి ఆ రంకెలేస్తూ అంబా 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 అని ఆ బిడ్డ దగ్గరికి వచ్చినంత వరకు కూడా విలవిల్లాడిపోతుంది. కానీ ఇది ఎందుకు మిస్ అయింది అంటే, మిస్ అయితే ఆ బిడ్డ మీద ఉన్నటువంటి మమకారం కంటే నరేష్ మీద చాలా ఎక్కువ మమకారం, ప్రేమ, పిచ్చి ఎట్లాంటివి ఉన్నాయా అని అనిపిస్తుంది అన్నమాట.
ఉమ్. ఓకే.
మరి చూస్తుంటే మరి అలా ఉన్నట్టే అనిపిస్తుంది. మరి దీని వెనక ఏ ఆవిడ తాలూకు మనసు గురించి ఆలోచించినట్టయితే ఆకాశంత మనసు కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి పెళ్లి చేసుకొని ఉండగలిగింది. కాబట్టి ప్రపంచం అంతా నాకు ఏమైపోయినా పర్వాలేదు, నాకు నా పవిత్ర ఉంటే చాలు, ఈ పవిత్ర ప్రేమను నేను స్వీకరించాలన్నట్టుగా మన నరేష్ ఉన్నాడు. అది
అంటే ఎట్లా చూడాలంటారు? అంటే వాళ్ళ పెళ్ళి కాసేపు పెళ్ళి అన్నారు, కాసేపు షూటింగ్ అన్నారు, కానీ వాస్తవాలు ఎక్కడ కూడా వాళ్ళే బయటకు చెప్పట్లేదు. కానీ ఎవరో అంటే బయట ప్రపంచంలో వాళ్ళు మాత్రం ఏదో ఊహించుకోవడానికి మాత్రం ఒక ఫోటోనో ఒక వీడియోనో అట్లా బయటకి ఇస్తున్నారు. ఎందుకు అట్లాగా? అంటే మన ఆయన ట్విట్టర్ ఖాతాలోనే ఒక పోయిటిక్గా రాసుకుంటూ ఇది మా పెళ్ళి ప్రేమ అంటూ ఒక పోయిటిక్గా రాసుకుంటూ వచ్చారు.
అవునండి, వాళ్ళు ఓపెన్గా నిజానిజాలు చెప్పాలంటే మూడో భార్య రమ్య రఘుపతి ఆవిడతో విడాకులు ఇవ్వలేదండి. విడాకులు ఇవ్వకుండా మాకు పెళ్ళయిందంటే చట్టరీత్యా నేరం అండి.
ఓకే.
అందువల్ల చట్టాన్ని దొరకకుండా ఉండాలంటే మేము కలిసి ఉంటున్నాం అంతే, మంచి స్నేహితులు మేము అని చెప్పొచ్చు. చెప్తే మనకి ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే.
అక్కడ రమ్య కూడా తొందరపడి ఆవిడ కేసులు పెట్టుకొని ఎట్లాంటివన్నీ పెద్ద మనుషుల్లో కూర్చొని అది సెటిల్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. కానీ కోర్టుకి ఎక్కినట్టయితే వాళ్ళు ఏముంది, లాయర్లు ఉన్నారు కదా, ఇప్పుడు 3 నెలలు పొడిగించి నెక్స్ట్ జూన్ 6న మనం కలుసుకుందాం అని రాసేస్తారు. మళ్ళీ జూన్ 6 ఆల్రైట్, మళ్ళీ జనవరి 1, 2024 అంటారు అన్నమాట.
<laughs>
కనుక ఇట్లాంటివే జరుగుతాయి కనుక అవి జరుగుతున్నాయి ఇప్పుడు.
ఓకే.
కానీ వీళ్ళు మాత్రం ఎప్పటి నుంచో కలిసి ఉంటున్నారు, ఎప్పటి నుంచో వీళ్ళు సహజీవనం చేస్తున్నారు, మంచి స్నేహితులుగా ఉంటున్నారు. ఇక్కడ సహజీవనం అంటే సెక్సువల్ అని ఎవరు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనప్పుడు ఆ స్నేహ ధర్మం పాటిస్తున్నారు అంతే.
అంటే మీరు అన్నారు ఎప్పుడంటే ఎవరైనా నలుగురు పెద్ద మనుషులు కూర్చోబెట్టుకొని మాట్లాడచ్చు కదా అని. అంటే కృష్ణ గారి తరఫు నుంచి పెద్ద మనిషిగా ఉండాలి అంటే అమ్మగారు విజయ నిర్మల ఆమె కాలం చేశారు, ఈ మధ్య కాలంలో కృష్ణ గారు కాలం చేశారు. అంటే ఇంకా ఇంకా ఎవరిని పెద్ద మనుషులుగా వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడాలంటారు మీరు?
అవును, అంటే ఉన్నవాళ్ళు చిరంజీవి గారు ఉన్నారు కదండి, మోహన్ బాబు ఉన్నాడు కదండి.
కానీ అది వాళ్ళ వ్యక్తిగతమైన విషయం కదా. అట్లా మూడో మనిషి మళ్ళీ కలవ చేసుకోవడం ఎంతవరకు భావ్యమంటారు?
అంటే ఒక తండ్రి లాంటి వాడు మోహన్ బాబు ఉన్నాడు. ఓ తండ్రి లాంటి వాడు కాబట్టి బాబాయ్ చెప్పు, నా వల్ల తప్పైతే నేను నా తప్పును దిద్దుకుంటాను అని చెప్పడంలో తప్పు లేదు కదా. అంతకుముందు కృష్ణరాజు ఉండేవాడు, మరి కృష్ణరాజు గారికి ఇష్యూ తీసుకెళ్ళొచ్చు కదా. అలాగే నానేస్తూ ఉన్నారన్నమాట. కోర్టులో ఈలోగా పడిపోయింది. కోర్టులో పడిపోయినట్టయితే ఎప్పటికది క్లారిఫై అవుతుందో మనం చెప్పలేము.
రైట్. మరో పక్కన నా పవిత్ర లోకేష్కి ఇప్పుడిప్పుడంటే లేటు వయసులో మళ్ళీ ఛాన్సులు వస్తున్న నేపథ్యంలో ఆడవాళ్ళ కెరీరు ఇట్లాంటి ఒడిదుడుకుల మధ్య మళ్ళీ తన కెరీర్ ఎట్లా ఉంటుందని ఖచ్చితంగా ఆవన్న ఆలోచించుకోవాల్సిన అంశం.
డెఫినెట్గా
కానీ తను కూడా ఎందుకంటే ఈ కాంట్రవర్సీని ఫేస్ చేసుకుంటూ తనపైన ఒక అభాండాన్ని మోస్తూ ఉండాల్సిన అవసరం ఆమెకు ఎందుకంటారు?
ఆవిడకి ఎందుకంటే ఆవిడ మరి ప్రేమలో ఉన్నారండి వీళ్ళు. ఎందుకంటే ఇప్పుడు కాదు, గత ఒక 3-4 ఇయర్స్ నుంచి ప్రేమలో ఉన్నారు. 2 ఇయర్స్ నుంచి డీప్గా లవ్ చేసుకుంటున్నారు. కనుక ఏంటంటే చాలు ఈ జీవితానికి ఎంతో చచ్చిపోయినా పర్వాలేదు అనే ఫీలింగ్ ఆవిడకు ఉండొచ్చు. ఈయన కూడా ఎంతవరకు ఉన్న వాళ్ళల్లో అంత మంచిని, అంత చక్కని అవినాభావ సంబంధాన్ని పంచిన వాళ్ళు లేకపోవచ్చు.
ఓకే
అంటే ఆయన కోరుకునే అంటే స్త్రీత్వం ఈ ఊళ్ళో లభించవచ్చు.
ఓకే
అంటే ఏంటి, ఆ స్త్రీ తన భార్య ఎలా ఉండాలనుకున్నాడో అలా ఉండేటువంటి లక్షణాలన్నీ పవిత్ర లోకేశ్వరంలో కనిపించవచ్చు.
ఓకే. అంటే ఏది ఏమైనా కానీ, ప్రపంచం ఏమనుకున్నా కానీ వాళ్ళిద్దరూ ఒకరికొకళ్ళు బతకాలని.
అదే ప్రేమ, అదే పవిత్ర, అందుకే అంటున్నారు కదా పవిత్ర ప్రేమ అంటున్నారు.
ఓకే.
మరి పవిత్ర ప్రేమ అనేది వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఎన్ని అవాంతరాలు ఎదురైనప్పుడు కూడా కోర్టులో కూడా అదే చెప్తారు. ఏమండి, నాకు అక్కడ హెరాస్మెంట్ ఎక్కువ ఉంది, అక్కడ నాకు మనశ్శాంతి లేకుండా పోయింది, ఇక్కడ నా కొత్త జీవితం ప్రశాంతంగా నేను కేవలం సెక్స్ కోసం ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోలేదండి, నేను ఏమైపోతానో భయంగా ఉంది, నా బ్రతుకు నేను బ్రతకాలని, ప్రశాంతమైన జీవితం గడపాలని పెళ్లి చేసుకుంటున్నాను. అదే చెప్తారు రేపు పొద్దున్న Naresh.
Okay, right, thank you అండి, నమస్తే.
Thank you మా, thank you very much.